అంతా నిశ్శబ్దంగా ఉండగా గుడిగంట దానంతట అదే మోగింది. దీనిని దేవుని సంకేతంగా భావించారు. ఆ సంకేతం తరువాత నవంబర్ 8న వరుణజపం ప్రారంభమైంది. ఆ వరుణజపం పూర్తయ్యేసరికి మబ్బులు లేని ఆకాశంలో ఒక్కసారిగా మేఘాలు కమ్ముకున్నాయి. కొన్ని క్షణాల్లోనే మోస్తరు వర్షం మొదలైంది. అది కేవలం తిరుమల ప్రాంతంలో మాత్రమే పడింది. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా వర్షం లేదు. ఎండగానే ఉంది. ఒకటి కాదు, గోగర్భం జలాశయం నిండిపోయింది. తిరుమల త్రైమాసికానికి నీటి అవసరాలను తీర్చగలిగింది. ఈ వర్షం ఆ భగవంతుని అనుగ్రహంతో శాస్త్రీయంగా వివరించలేని ఒక అద్భుతం. ఇలా ఇంకా ఎన్నో అద్భుతాలున్నాయి. తదుపరి ఎపిసోడ్లో మరొక అద్భుతాన్ని చూసేద్దాం. Subscribe చెయ్యండి, మిస్ అవ్వకండి.